హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో జమ అవుతున్నాయండి. అర్హత గల ప్రతి విద్యార్థి యొక్క తల్లి ఖాతాలో పదమూడు వేల రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేస్తుంది. అయితే కొంతమందికి తల్లికి వందనం డబ్బులు రావట్లేదండి. మరి రాని వారు ఏం చేయాలి, అసలు కారణం ఏంటి? మరి ఒకవేళ కనుక మీకు డబ్బులు రాకపోతే, అర్హత ఉన్నా కానీ డబ్బులు రాకపోతే కనుక గ్రీవెన్స్ పెట్టాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి గ్రీవెన్స్ అంటే ఏంటి, ఏ విధంగా మనం పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనే పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరికైనా డబ్బులు రాని వారు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు జమ చేస్తోంది. ఇందులో రెండు వేల రూపాయలు పాఠశాల అభివృద్ధికి కేటాయించడం జరుగుతుందండి. ఈ పథకం ద్వారా తల్లులకు కుటుంబ ఆర్థిక భారం తగ్గించడమే ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. అర్హులైన వారికి అందరికీ కూడా డబ్బులు అయితే అకౌంట్లో జమ అవుతున్నాయండి. కొంతమంది అర్హులైనప్పటికీ కూడా నిధులు అనేది జమ కాలేదు అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తాం అయితే జరుగుతుందండి. మరి నిధులు జమ కాకపోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉంటాయి. అవేంటో మనం కనుక ఒకసారి తెలుసుకుంటే కనుక మరి మనకి ఎక్కడ ఇబ్బంది ఉన్నది అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనం బ్యాంకు ఖాతాని ఖాతాకి ఆధార్తో లింక్ లేకపోవడం, విద్యుత్ వాడకం ఎక్కువగా చూపించ చూపించడం, అంటే మనకి మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు యూస్ చేసినా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావండి. ఈ యొక్క కరెంటు బిల్లుకి సంబంధించిన డేటా ఏ విధంగా తీస్తారంటే గడిచిన ఆరు నెలల కరెంటు బిల్లు తీసుకుని దాని ఆధారంగా ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆదాయ పన్ను లేదా గవర్నమెంట్ ఉద్యోగిగా గుర్తింపు, అంటే మనము ఇంట్లో తల్లిదండ్రులు ఎవరైనా మరి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటే ఆ కుటుంబానికి సంబంధించి డబ్బులు రావండి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా రావన్నమాట. నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్న ఉన్నా కానీ రావండి. ఇవన్నీ రూల్స్ కూడా గత ప్రభుత్వంలో కూడా ఈ రూల్స్ ఉన్న వారందరికీ కూడా మరి ఈ యొక్క తల్లి వందనాన్ని పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేవు. గత ప్రభుత్వంలో ఏమేమి రూల్స్ ఉన్నాయో మరి అవే రూల్స్ ఇప్పుడు కూడా పాటించడం అనేది అయితే జరుగుతుందండి. మనకి ఫోర్ వీలర్ ఉన్నా రాదు, విద్యుత్ వాడకం ఎక్కువగా ఉన్నా రాదు, మరి ఆదాయ పన్ను ఉన్న కట్టుతున్నా కానీ రాదు, గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నా కానీ రాదనమాట. ఈ విషయాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఆధార్ కార్డు బ్యాంక్కి లింక్ చేసుకోవాలండి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలన్నమాట. లేకపోతే కనుక మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించాలండి. వారిని సంప్రదిస్తే కనుక మీకు ఎక్కడ ఇబ్బంది అనేది ఉంది అన్న దానిపైన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందా లేదా అని చెప్పి ఒకసారి కనిపి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించాలి. వారు జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా లాగిన్ చేసి మీ వివరాలు చెక్ చేసి వారు మీకు వెంటనే చెప్తారండి. మీ అర్హుల లిస్టులో కనుక మీ పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి. అంటే అందరికీ ఒకేసారి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేవి పంపిణీ చేయాలి కాబట్టి నిన్నటి నుంచి ఈ యొక్క ప్రాసెస్ అనేది డబ్బులు విడుదల చేయడం నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పడుతూ వస్తున్నాయండి. కాబట్టి ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన పని లేదు. ఇంకా కనుక ఎవరికైనా పడకుండా ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. వారు గ్రామ వార్డు సచివాలయాల్లో మీ లిస్ట్ అనేది వారి దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్లో పేరు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ లిస్ట్లో కనుక పేరు లేకపోతే గ్రీవెన్స్ పెట్టాలి. మరి ఆ గ్రీవెన్స్ ఎలా పెట్టాలి అనేది ఒకసారి మనం చూసుకుంటే మీరు మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళండి. అక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని కలవండి. తల్లికి వందనం డబ్బులు రాలేదు అని చెప్పి వారికి వివరంగా చెప్పండి. వారు డిఏ లాగిన్ ద్వారా గ్రీవెన్స్ని దాఖలు చేస్తారు. మీరు ఇచ్చిన సమాచారం సంబంధిత శాఖలకు పంపించబడుతుంది. వివరాలు సరి అయిన తర్వాత ఆమోదం వస్తే మీకు మళ్ళీ డబ్బులు అనేవి జమ అవుతాయి. మరి గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళిన తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్స్ లాగిన్ అయ్యి మరి ఈ విధంగా మీకు డబ్బులు రాలేదు అని చెప్పి వారైతే గ్రీవెన్స్ దాఖలు చేయడం అయితే జరుగుతుందండి. గ్రీవెన్స్ దా దాఖలు చేసిన తర్వాత దానికి సంబంధించిన అధికారుల శాఖలకైతే మీరు మనం పంపించిన అప్పీల్ అయితే వెళ్తుందన్నమాట. తర్వాత వారు చెక్ చేసి ఒకవేళ మీకు నిజంగా కనుక అర్హత ఉంటే కనుక వాళ్ళు ఆమోదం తెలుపుతారు. ఆమోదం కనుక వస్తే మళ్ళీ మీకు డబ్బులు అనేవి జమ అవుతాయండి. కాబట్టి గ్రీవెన్స్కు చివరి తేదీ ఉందా అని చెప్పి చాలామంది డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా గ్రీవెన్స్ని చివరి తేదీని ప్రకటించలేదు. అంటే ఈ తేదీలోగా మీరు గ్రీవెన్స్ అప్పీల్ చేసుకోవాలని చెప్పి చెప్పలేదు కాబట్టి ఇంకా మీకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా ప్రభుత్వం డెడ్ లైన్ ప్రకటించే అవకాశం ఉంది. ఈ రోజు కానీ రేపు కానీ వెంటనే మళ్ళీ రేపటితో చివరి రోజు, ఎల్లుండితో చివరి రోజు అని చెప్తే అప్పుడు మళ్ళీ మనం కంగారు పడాల్సిన అవసరం ఉంటుందండి. కాబట్టి ఈ లోపుగానే మీకు ఒకవేళ అర్హుల లిస్టులో పేరు లేకపోతే కనుక వెంటనే ఆలస్యం చేయకుండా ఈ యొక్క గ్రీవెన్స్కి మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పట్టడం అయితే జరుగుతుందనమాట. మీరు ఫోన్లో చెక్ చేసుకోవటం, వాట్సాప్లో చెక్ చేసుకోవటం ఇదంతా మీకు ఇబ్బందికరంగా అనిపిస్తే కనుక మీరు వెంటనే గ్రామ వార్డు, ప్రతి గ్రామానికి కూడా గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి కాబట్టి వెంటనే మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి మీరు వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా తీసుకువెళ్ళండి. పిల్లల ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్తే కనుక అక్కడ వారు అన్నీ చెక్ చేసి వివరంగా మీకు విషయం అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ బ్యాంకుకి సరిగా మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగా ఇవ్వకపోయినా, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అండ్ మ్యాపింగ్ అనేది లేకపోయినా, అదేవిధంగా మీకు సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి తిరిగి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేశారండి. మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు నమోదు కాకపోయినా కానీ డబ్బులు అనేవి రావు. అదేవిధంగా రేషన్ కార్డు లేకపోయినా రాదనమాట. మరి మీ పిల్లవాడు ఖచ్చితంగా రేషన్ కార్డులో మెంబర్ అయి ఎంటర్ అయి ఉండాలన్నమాట. పిల్లలు రేషన్ కార్డులోకి ఎంటర్ కాకపోయినా కానీ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. అదేవిధంగా మీ యొక్క పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించుకోవాలి. మరి పథకం ప్రారంభానికి ముందు చాలా వీడియోస్లో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానండి. అవన్నీ సిద్ధం చేసి ఉంచుకున్న వారికే ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే పడ్డాయి. ఎవరైతే దీన్ని నెగ్లెక్ట్ చేశారో అలాంటి వారికైతే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు వచ్చిందనమాట. కాబట్టి ఇంకా దీనికి సంబంధించి చివరి తేదీ అనేది ఇంకా గవర్నమెంట్ ప్రకటించలేదు కాబట్టి ఇంకా మనకి గడువు ఉన్నట్టే. ఎవరికైనా అర్హత ఉండి కూడా డబ్బులు రాకపోతే మీరు అస్సలు ఆలస్యం చేయకుండా మీ యొక్క సచివాలయాల వద్దకు వెళ్ళి కారణం ఎక్కడుందో ఏంటో తెలుసుకుని గ్రీవెన్స్కి ఇప్పుడే అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.